గోమాతలకు రక్షణ కరువు. కోవూరులో అక్రమంగా గోవుల తరలింపు అడ్డుకున్న విశ్వ హిందూ పరిషత్ సభ్యులు. హిందువులు దైవంతో సమానంగా పూజించే గోమాతలకు కోవూరులో రక్షణ కరువైంది. కొంతమంది ముఠాగా మారి గోవధకు అక్రమంగా గోవులను తరలిస్తుండగా ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ నేతలు అడ్డుకున్నారు. దాదాపు నలభై గోవులను కోవూరు కేంద్రంగా ఒంగోలు, కడప, కర్నూలు వంటి ప్రాంతాలకు అర్ధరాత్రి సమయంలో గోవులను తరలిస్తుండగా ఆర్ఎస్ఎస్ నాయకులు అక్రమార్కులను అడ్డుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
దాదాపుగా ముప్పై గోవులు పైగానే మొత్తం గోవులు ఆవులేను, మొత్తం కూడా చిన్న లేగదూడలు మనం చూస్తున్నాం కదా. కోతకి ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతంలో ఎంచుకున్నారు. చాలా బాధాకర విషయం. చూడండి, మొత్తం గోవులే. చూడండి, మొత్తం గోవులే. ముప్పై గోవులు పైగా రేపటికి వదకి ఈ తరలించడానికి చూసారా ఎంత ఘోరం దారుణము. అదా ఎస్పీ గారు కూడా పోలీసులు కూడా వచ్చారు. మన గోరక్షణలు పద్దెనిమిది గోవులు కూడా కా ముప్పై గోవులు ఆర్తనాదాలు ఘోష రేపు ఇవి కోతకు గురవుతున్నాయి. స్వామివారు సాక్షాత్ పరమేశ్వరుడు వెంకటేశ్వర స్వామివారు శ్రీకృష్ణ పరమాత్మే దాదాపుగా ముప్పై గోవులు పైగా భగవంతుడు రక్షించడం జరిగింది. చిన్న లేగదూడలయ్యా, వీళ్ళకి ఏం పోయాక దాపం వచ్చిందయ్యా. ఆహా, మీ కన్న తల్లి మీ అమ్మల కంటికి కనపడలేదురా దుర్మార్గులారా. గర్భంలో ఉన్నప్పుడు మీకు పాలు ఇచ్చితేనే కానీ రా పిండం ఎదుగుదలే ఇది దుర్మార్గులారా.
హలో, మేము కోవూరు పోలీస్ స్టేషన్ అండి. మీ పేరేంది? ఏ ఊరు మీది? సీతారాంపురమా? మరి మీకు ఆవులు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి మీకు? రెండు వందల దాకా ఉన్నాయా? మరి ఇప్పుడు మీ ఆవులు
ఉండే యాక్ట్ ప్రకారం ఎద్దుని కొయ్యాలన్నా కూడా తొమ్మిదేళ్లు దాటిన తర్వాత పనికిరాదు అనేసి వెటనరీ డాక్టర్ ఇచ్చితేనే.
ఇప్పుడు ఇవన్నీ ఆవులేనా ఎద్దులు కూడా ఉన్నాయా?
ఆవులు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, కోడి కోడిదూళ్ళు ఉన్నాయి, కోడిదూళ్ళు ఉన్నాయి,
ఆ ఎద్దులు లేవు, ఎద్దులు లేవు. అది
ఉన్నాయి సార్.
చిన్నవి కోడిదూళ్ళు ఉన్నాయి.
చిన్నవి ఉన్నాయి కానీ బిడ్డ ఒకటి కూడా లేదు.
చిన్నవి లేదు సార్, బిడ్డ.
చిన్న లేదు. ఎందుకు లేవు?
అవి ఏమో సార్, వాటి మీద చిన్నప్పటి నుంచి లేదు
నువ్వు నీ అమ్మని వదిలేసావా?
లేదు సార్.
రెండు నెలలకు వదిలేసావా? ఐదు నెలలకు వదిలేసావా?
ఏమో సార్, అవి మాకు తెలియదు సార్.
బాయ్ ఇవన్నీ కాదు కానీ మీరు ఇద్దరు ఉండేడా, ఇద్దరు మాతో రండి.
ఏదైనా చెప్పేది ఏదైనా చెప్పేది ఉండాలా తమ్ముడు? నేను తమ్ముళ్ళలాగా భావిస్తున్నా, ఇప్పుడు కూడా మా తమ్ముళ్ళలాగా
సార్ సార్
మీరిద్దరు ఎవరు వస్తారో చెప్పండి.
భావిస్తున్నా.
కరెక్టే సార్, తప్పుగా ఏం చెప్పట్లేదు సార్.
అది కూడా భావించుకో. నీకెంత తల్లి ఎంత పాలు ఇచ్చింది, నువ్వు ఎంత తాగావు?